ఎవరో ఇతగాడు ఎక్కడో చూసినట్టుంది చిత్రగుప్త.
అతగాడు ప్రమాదకరంగా వాహనం నడపడం వల్ల అన్యాయంగా నలుగురు ప్రాణాలు కోల్పోయారు ప్రభు.
ఏంమా?
మొహానికి క్రీములు క్రీములు అన్నీ రాసుకుంటా హెల్మెట్ ఎవరు తీసుకెళ్తారా?
మా నసపెట్టకమా, దీనికా ఫోన్ చేసింది?
వచ్చి తీసుకెళ్ళా.
హే హెయిర్ స్టైల్ పాడైపోయింది మా.
హలో.
అమ్మా, నేను మళ్ళీ చేస్తా ఉండు, నాకు కాల్ వస్తుంది, మళ్ళీ చేస్తా ఉండు.
అరే అరే చెప్పేది వినరా?
ఆ మూర్ఖుడు పాపాలు లెక్కింపు.
చిత్తం ప్రభు. ప్రభు ప్రభు అసలు ఇతగాడు రహదారి నియమాలే పాటించట్లేదు ప్రభు. ఇతగాడి పైన వందల కొద్ది కేసులు నమోదయ్యాయి. పైగా drunk and drive, rash driving, signal జంపింగ్లు ఎక్కువగానే ఉన్నాయి ప్రభు.
ఉపేక్షించేది లేదు, పాసం విసిరేదా.
ప్రభు, ఇతగాడికి ఒక గడిలో నాలుగు గంటలు ఉన్నాయి ప్రభు. ఒక గండం తప్పినచో పశువుల హాస్పిటల్ దగ్గర ఇంకో గండం ఉన్నది ప్రభు. అది తప్పినచో భారత్ జంక్షన్ దగ్గర ఇంకో గండం ఉన్నది ప్రభు. అక్కడ తప్పినచో సరిగ్గా అక్కడ నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో మంగళగిరి హైవే మీద పది గంటల ఐదు నిమిషాలకి ఈ మూర్ఖుడికి ఎదుర్కొంటా ఇంకో మూర్ఖుడు మద్యం సేవించి ఎదుర్కొంటా వచ్చి మిత్ర ముద్యగండం ఏకమవుతుంది ప్రభు.
బహుబలా.
ఐదే ఐదు నిమిషాలు నేను కంగారు వచ్చేస్తున్నాను. ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది.
గడియలు దగ్గర పడుతున్నాయి ప్రభు, ఎక్కడా?
ఫోన్ మాట్లాడుతానే వస్తున్నాను, పెద్ద పని ఏంటి అది?
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్ళినా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తుంటారు.